శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. తులారాశి వారు మరి చిత్తా నక్షత్రం రెండు పాదాలు అనగా రారి రు రే రో త చిత్త, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, తీ తు తే విశాఖ మూడు పాదాల వారు కలిసి తులారాశి ఏర్పడుతుందండి. Tula అనగా తూకం వేసేటువంటి దండం. ఈ తులారాశి వారికి మే నెలలో ఆదాయము ఐదు, ఖర్చు ఐదే ఉంటుంది. అనగా ఎంత సంపాదించినా మిగులుబడి అంటూ ఉండదు వీరికి. మరి వీరు అనుకోని స్త్రీ మూలకమైనటువంటి చిక్కులు కానీ, అనుకోని ఆపదలను కానీ అనుభవించాల్సినటువంటి సమయము వీరికి. ఈ తులారాశి వారికి మే నెలలో సామాన్యంగా ఉంటుంది. శుభాశుభ మిశ్రమ ఫలితం అంటారు కదా, అలా దైవానుగ్రహం చేత, గురు అనుగ్రహం చేత, పెద్దల అనుగ్రహం చేత వీరికి కొన్ని పనులు నెరవేరేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా వీరు వీరి మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరేటువంటి అవకాశము మెండుగా ఉంది ఈ మే నెలలో. వీరికి దేవతా అనుగ్రహము, గురు అనుగ్రహము వల్ల కొంతకాలంగా వీరికి రావాల్సినటువంటి డబ్బు, ఆగిపోయి ఉన్నటువంటి డబ్బు వీరికి చేతికి అందేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి మే నెలలో. వీరికి ధైర్యము, ఉద్యోగస్తులకు ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. విద్యార్థులకు జయం కలిగేటువంటి అవకాశం మెండుగా ఉంది. విదేశయానము సఫలీకృతమయ్యేటువంటి అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి మే నెలలో. వీరు మే నెలలో తీర్థయాత్రలు, గృహ నిర్మాణము చేసేటువంటి అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి. ఈ తులారాశి వారు ఈ మే నెలలో లక్ష్మీ నృసింహ కవచం చదువుకున్నట్టయితే, లేదా ఓం నమో లక్ష్మీ నారసింహాయ నమః, లేదు ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం అని ఈ శ్లోకం చెప్పుకున్న, లక్ష్మీ నృసింహస్వామి దివ్యక్షేత్ర సందర్శనం చేసిన ఈ తులారాశి వారికి కాస్త మెరుగు ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి వీరు సహజంగా ఈ తులారాశి వారికి ఐశ్వర్య వృద్ధి, సజ్జన సాంగత్యం చాలా ముఖ్యం. అంటే వీరు ఈ మే నెలలో సాధు సత్పురుషులను, సాధూనాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అని సాధు సందర్శనలు, సాధు సందర్శన, గురు సందర్శన, దేవతా సందర్శన ఇవన్నీ చేసినట్టయితే వీరికి శుభాశుభ మిశ్రమ ఫలితం కలుగుతుంది తులారాశి వారికి. కావున మే నెలలో వీరు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఇవి. కాబట్టి వీరికి ఈ మే నెలలో మే నెలలో శుభాశుభ ఫలితం ఉంటుంది. శుభం భూయాత్.